God is with you in everything you do, in everything you do.
మీరు చేయు ప్రతి పనియందును దేవుడు మీతో కూడా ఉండి ఉన్నారు.
Are you studying?
మీరు చదువుతూ ఉన్నారా?
God is with you to prosper your studies.
మీ విద్యను వర్ధిల్లింప చేయడానికి దేవుడు మీతో కూడా ఉన్నారు.
Are you working?
మీరు పని చేస్తున్నారా?
Are you ministering?
మీరు పరిచర్య చేస్తున్నారా?
Are you running your family?
మీరు కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నారా?
Are you building your church?
మందిరాన్ని నిర్మాణం చేస్తున్నారా?
Are you building your home?
మీరు గృహాన్ని కడుతూ ఉన్నారా?
Are you running the business?
వ్యాపారం నడిపిస్తూ ఉన్నారా?
God is with you.
దేవుడు మీతో కూడా ఉండి ఉన్నారు.
Jesus is with you in everything that you do.
యేసు మీతో కూడా ఉన్నారు. మీరు చేయు ప్రతి విషయమందును మీతో కూడా ఉన్నారు.
He will perfect everything concerning you.
మీకు సంబంధించిన సమస్తమును ఆయన పరిపూర్ణము చేయనయ్యున్నారు.
This is God's promise for you.
ఇది మీ కొరకైన దేవుని వాగ్దానమయ్యున్నది.
A dear brother, Jeba Suresh,
జబ సురేష్ అనే ప్రియమైన సోదరుడు, అతడు ఒక కంపెనీలో పనిచేయిచూ ఉన్నాడు.
he was working in a company. And suddenly they saw his potential and said, why don't you join us as a partner?
ఆకస్మికంగా అతని సామర్థ్యాన్ని చూచిన వారు భాగస్థునిగా చేరమని కోరారు.
And then he started his own company.
ఆ తర్వాత సొంత కంపెనీని ఆరంభించారు.
And he started pressure cooker company.
అతడు ప్రెషర్ కుక్కర్ కంపెనీని ఆరంభించి ఉన్నాడు.
And slowly the business started declining.
నెమ్మదిగా వ్యాపారం క్షీణించడం ఆరంభించింది.
And he went into greater distress.
అతడు చాలా నిరాశలోనికి వెళ్ళిపోయాడు.
He tried his best with all the things in the world to rise up.
అతను పైకి రావడం కోసం లోకములో ఉన్న విధానాలన్నీ కూడా ప్రయత్నించాడు.
But the more he tried, the more he was declining.
ఎంత ఎక్కువ ప్రయత్నిస్తే అంత ఎక్కువగా క్షీణించిపోతున్నాడు.
At that time, in 2019, he heard about a Jesus Calls Partners meeting.
అటువంటి సమయంలో 2019 సంవత్సరంలో యేసు పిలుచున్నాడు భాగస్థుల కూడిక గురించి అతడు వినియున్నాడు.
He was not a partner.
అతను భాగస్థుడు కాదు.
He came with his family there.
తన కుటుంబ సమేతంగా అక్కడికి వచ్చాడు.
And as he was coming in the line, I was praying for everyone.
అతడు వరుసలో వస్తుండగా నేను ప్రతి వారి కోసం ప్రార్థన చేస్తున్నాను.
He and his family came,
అతను అతని కుటుంబము వచ్చారు.
but I never opened my eyes.
అయితే నేను కన్నులు తెరవలేదు.
With my eyes closed, I had laid my hands on them
నా కన్నులు మూసి ఉండగా నేను నా చేతులు వారి మీద ఉంచాను.
and said, no more losses.
ఇక మీద నష్టాలే ఉండకూడదు అని చెప్పాను.
No more loss.
ఇక మీద నష్టాలు ఉండకూడదు, వారిని వర్ధిల్లింప చేయండి ప్రభువా.
Let them prosper, Lord. They never told me about their problems in the business.
అతడు వ్యాపారంలో తన సమస్యల గురించి ఏమాత్రం చెప్పలేదు.
But the Holy Spirit made me speak without their speaking at all.
అయితే పరిశుద్ధాత్ముడు వారేమీ చెప్పకుండా నేనే మాటలాడులాగున చేసి ఉన్నారు.
And they said, truly this is God's word.
వారు చెప్పారు, ఇది నిజంగా దేవుని యొక్క వాక్యము.
It comforted them.
అది వారిని ఆదరించింది.
From that day, God started blessing the business.
ఆ రోజు మొదలుకొని వ్యాపారాన్ని దేవుడు దీవించడం ప్రారంభించారు.
And He started sending offering to Jesus Calls ministry regularly
యేసు పిలుచున్నాడు పరిచర్యకు క్రమంగా కానుక పంపించడం అతను ప్రారంభించాడు.
through all the plans.
అన్ని పథకముల ద్వారా, కుటుంబాశీర్వాద పథకము, సీషా, TV క్లబ్లోను, TV కార్యక్రమ విరాళము, ప్రార్థనా గోపుర నిర్మాణాలు,
Family blessing plan, Sisha, TV Club, TV sponsor, Prayer Tower Building Fund. He joined all the plans of blessing through Jesus Calls to bless millions of people.
లక్షలాది మంది ప్రజల దీవెన కొరకు యేసు పిలుచున్నాడు పరిచర్య ద్వారా ఉన్న ఆశీర్వాద ప్రణాళికల్లో సభ్యుడయ్యాడు.
And his children were put in the Young Partners Plan.
అతని బిడ్డలను యవన భాగస్థుల పథకంలో చేర్పించారు.
And the son got 493 out of 500 in the 10th standard exam.
కుమారునికి 10వ తరగతి పరీక్షల్లో 500 గాను 493 మార్కులు వచ్చాయి.
Today he is running his own company.
ఈ రోజున సొంత కంపెనీ నడిపిస్తూ ఉన్నారు.
Father is running a company and son is running a company.
తండ్రి ఒక కంపెనీ, కుమారుడు ఒక కంపెనీ నడిపిస్తూ ఉన్నారు.
They love the Lord.
వారు ప్రభువుని ప్రేమిస్తున్నారు.
That's what God will do for you.
దేవుడు అలాగునే మీకును జరిగిస్తారు.
The Lord is with you in everything you do.
ప్రభు మీరు చేయు ప్రతి విషయమందును మీతో కూడా ఉండి ఉన్నారు.
Let me pray with you.
నేను మీతో కలిసి ప్రార్థించనా?
Father, the Bible says,
తండ్రి, నీ వాక్యం తెలియచేయుచున్నది,
though I walk through the valley of the shadow of death, I will fear no evil because thou art with me.
గాఢాంధకారపు మరణాంధకారపు లోయగుండా నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు.
This world is a world of death,
ఈ లోకము మరణము ఉండి ఉన్న లోకమయ్యున్నది.
jealousy, wickedness, and unrighteousness.
అసూయ, దుష్టత్వము, అవినీతితో ఉండియున్నది.
But you are a God who brings life to us.
అయితే మీరు మాకు జీవమును అనుగ్రహించు దేవుడై ఉన్నారు.
Now I command this life to flow into thy children from you, Lord Jesus.
ఇప్పుడు ప్రభువైన యేసయ్య మీలో నుంచి ఈ జీవం మీ ప్రజలకు ప్రవహించవలసినదిగా ఆజ్ఞయిస్తూ ఉన్నాను.
They are not alone.
వారు ఒంటరి వారు కాదు, మీరు వారితో ఉన్నారు.
You are with them. Now you are with them in everything that they do.
ఇప్పుడు వారు చేయి సమస్తమందును మీరు వారితో కూడా ఉండి ఉన్నారు.
Strengthen them in everything.
ప్రతి దానిలో వారిని బలపరచండి.
Prosper everything they do.
వారు చేయు ప్రతి దానిని వర్ధిల్లింపచేయండి.
Give them the highest marks,
అత్యున్నతమైన మార్కులు అనుగ్రహించండి.
highest job, blessings in the highest in the business and in the earning,
అత్యున్నతమైన ఉద్యోగాలు ఇవ్వండి. వ్యాపారములో, సంపాదనలో అత్యున్నతమైన ఆశీర్వాదమును అనుగ్రహించండి.
highest honor in their family,
కుటుంబములో అత్యున్నతమైన ఘనతను అనుగ్రహించండి.
and greatest power and authority in the ministry.
సేవా పరిచయలో గొప్ప అధికారమును, శక్తిని అనుగ్రహించండి.
In Jesus' name, let the blessings of God flow into them right now.
యేసు నామములో దైవాశీర్వాదములు ఇప్పుడే వారిలోనికి ప్రవహించునుగాక.
Deena Dayal, God's power is coming upon you.
Deen Dayal, దేవుని శక్తి మీ మీదకు వచ్చేయిచూ ఉన్నది.
Your heart is being healed right now.
మీ గుండె ఇప్పుడే స్వస్థపరచబడుచూ ఉన్నది.
Let your left ventricle be healed in Jesus' name.
మీ ఎడమ జఠరిక యేసు నామములో ఇప్పుడే స్వస్థపరచబడునుగాక.
Radha Krishnan, Your problem in your brain.
Radhakrishnan, మీ మెదడులో సమస్య ఉన్నది.
Jesus heals you right now.
యేసు ఇప్పుడే మిమ్మల్ని స్వస్థపరుస్తున్నారు.
Be delivered by the power of God.
దైవ శక్తి ద్వారా విడుదల పొందుకొనండి.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Sri Ganesh, God touches you right now.
Shri Ganesh, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని తాకుచున్నారు.
You have to submit something to somebody, a document.
ఒక దస్తావేజును మీరు మరొకరికి సమర్పించాల్సి ఉంది.
God is giving you wisdom to write it.
దేవుడు దాన్ని రాయడానికి మీకు జ్ఞానం ఇస్తూ ఉన్నారు.
You will surely get through.
మీరు నిశ్చయంగా దాన్ని చేయగలుగుతారు.
God's blessing is coming upon your work.
దైవాశీర్వాదం మీరు చేయించిన పని మీదకు వస్తోంది.
Show that you love Him, Lord.
మీరు ఆయన్ని ప్రేమిస్తున్నారని మీరు చూపించండి ప్రభు.
Let His heart turn towards you.
వారి హృదయం మీ వైపు తిరగాలి ప్రభు.
Thank you, Lord.
వందనములు ప్రభు.
Thank you, wonderful Holy Spirit.
అద్భుతమైన పరిశుద్ధాత్మదేవా, మీకు వందనములు.
Already, God touches you already.
Already దేవుడు మిమ్మల్ని తాకుతున్నారు.
The Holy Spirit heals your body now.
పరిశుద్ధాత్ముడు ఇప్పుడు మీ దేహమును స్వస్థపరచుచూ ఉన్నారు.
Ramakrishnan, all your losses are leaving you right now.
Ramakrishnan, మీ నష్టములన్నీ ఇప్పుడే మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నాయి.
God's life is flowing into you as Jesus loves you.
యేసు మిమ్మల్ని ప్రేమించుచూ ఉండగా దేవుని జీవం మీలోనికి ప్రవాహంగా వచ్చేయుచున్నది.
Lord, everyone who is in the ministry,
ప్రభువా, పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కొక్కరిని
use them mightily, Lord.
బలీయముగా వారిని వినియోగించుకోనండి ప్రభు.
Bless those in the business, Lord.
వ్యాపారంలో ఉన్న వారిని ఆశీర్వదించండి.
Give them 100 times return
నూరంతల ప్రతిఫలాన్ని వారికి అనుగ్రహించండి.
and give them all the contract,
కాంట్రాక్టులన్నీ వారికి అనుగ్రహించండి.
all the funds that are needed.
వారికి అవసరమైన నిధులన్నీ అనుగ్రహించండి.
Faithful people to run their business.
వ్యాపారాన్ని కొనసాగింపచేయడానికి నమ్మకస్తులను వారికి అనుగ్రహించండి.
Let the payments come to them on time.
చెల్లింపుల సమయానికి వారి యొద్దకు వచ్చునుగాక.
Let the government orders come to them on time.
ప్రభుత్వ ఆర్డర్లు సమయానికి వారి యొద్దకు వచ్చునుగాక.
Let them be protected in Jesus.
వారు యేసు నామములో భద్రపరచబడుదురుగాక.
Honor them.
వారిని ఘనపరచండి.
Enoch, Enosh, God touches you both.
Enoch, Enosh, దేవుడు మిమ్మల్ని ఇద్దరిని ఇప్పుడు తాకి ఉన్నారు.
God is giving you the property that you want.
మీరు కోరుకున్న ఆస్తిని దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నారు.
Receive it in Jesus' name.
యేసు నామములో స్వీకరించండి.
Bless them, Lord.
వారిని దీవించండి ప్రభు.
Thank you for those who need the property and the business and the house, Lord. Give it to them in Jesus' name.
ఆస్తిని, వ్యాపారమును, గృహమును కోరుకున్న వారిని బట్టి వందనములు. వారికి అనుగ్రహించండి ప్రభు.
Thank you for this grace.
ఈ కృప కొరకై మీకు వందనములు.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.